దేశ రాజకీయాల పరిస్థితులు ఎట్లా ఉన్నాయి సార్?
దేశ రాజకీయాలలో పెద్ద మార్పు ఏమి అనిపించలేదు కదా. కాంగ్రెస్ పార్టీగా దానికైతే ఫీచర్ లేదనిపిస్తుంది.
హ్మ్.
పాపం మన ప్రతిపక్ష హోదా ఇది కూడా ఇచ్చిండ్రు రాహుల్ గాంధీకి.
హ్మ్.
కానీ ఆయన ప్రతిపక్ష నాయకుడు అనిపించలేడు, పిల్లగాడు అనిపించలేడు, పెద్ద మనిషి అనిపించలేడు, బ్రహ్మచారి అనిపించలేడు, ఏది అనిపించలేడు.
హ్మ్.
ఆయన పార్లమెంట్ నడుతాండే కొన పరారై తిరుగుతాడు.
హ్మ్.
వాళ్ళ సిస్టర్ ఉండే, ఆమె ఇందిరాగాంధీ పోలికలు, ఇందిరాగాంధీ స్టైలు, వాయిస్ అని అనిపించింది.
అవును. హ్మ్.
ఆమె వాయిస్ కూడా వినబడతలేదు. ఆమె కూడా
ఈ మధ్య వాళ్ళది మొత్తం తగ్గిపోయింది. అవును.
దేశ వాయిస్ కనిపించలేదు.
హ్మ్.
ఖర్గే గారు ఆయన ఏదో తీసుకొచ్చి పెట్టిండ్రు
అంటే ఇక వాళ్ళకి కూడా తెలిసిపోయింది అనుకుంటున్నారా?
ఖర్గే.
ఇక మా వల్ల కాదు, ప్రజలు ఇక నమ్మట్లేరు అని చెప్పేసి వాళ్ళకి కూడా తెలిసిపోయింది అనుకోవచ్చు.
అవును, ఇప్పుడు సోనియాజీ పెద్ద మనిషి అయిపోయింది, ఆరోగ్యరీత్యా కూడా మంచిగా లేదు. ఆ పార్టీని ముందడికి ఎవరు తీసుకుపోవాలి? ఎట్లా?
హ్మ్.
యజమానే కూషై ఉంటే, ఇంటి యజమానే కూషై ఉంటే ఎట్లా నడుతుందమ్మా సంసారం?
అందుకే రాహుల్ గాంధీని తెచ్చి కూర్చోబెడతా అంటున్నారు. ప్రియాంక గాంధీ కూడా కొన్ని ఇస్తున్నారు కదా హక్కులు.
ఎన్ని చేసినా అది రేవుకొచ్చే రాజ్యం కాదమ్మా.
హ్మ్.
అది రేవుకు రాదు, అది రేవుకు రాదు.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి దిక్సూచి లేని నావైంది అది. ఏదైనా దిక్సూచితోనే నడుతుంది కానీ నావ.
ఈడ ఎన్నికలు, తెలంగాణలో ఎన్నికలు జరిగినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ మనం విన్నాం, ప్రధానమంత్రిని చేయబోతాం, ఆయనకి గిఫ్ట్ ఇస్తాము, అది ఇది అంటూ కూడా మాట్లాడారు.
సరే, ప్రధానమంత్రిగా
అంటే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉండేనా వాళ్ళకు?
ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, ప్రధానమంత్రిని చేస్తాం అనుకుంటే కనీసం ప్రతిపక్ష నాయకుని హోదాన వచ్చింది. అప్పుడు అదివరకు ప్రతిపక్ష నాయకుని హోదా కూడా లేకుండే, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుని హోదా నచ్చింది.
అవును.
కానీ ఆ హోదాను నిలబెట్టుకుంటలేడు కదా, ఆ హోదాకు కావాల్సిన న్యాయం చేస్తలేడు కదా.
హ్మ్.
కాబట్టి ఇంకా కాంగ్రెస్ పార్టీ గురించి నూకలు చెల్లిన ముచ్చట.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ హిమాచల్ ప్రదేశ్లో రేపో మాపో పడిపోయేటట్టున్నది, కర్ణాటక బలసబడినది, ఎప్పుడు తుమ్మితే ఊడిపోయే ముక్కు కింద ఉన్నది. ఇక్కడనైతే కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి 14 నెలలకే ఏలకలేసింది.
హ్మ్.
కాబట్టి రాబోయే రోజులైతే కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు లేవనిపిస్తుంది, టీఆర్ఎస్ రాదనిపిస్తుంది,
హ్మ్. హ్మ్. ఇంకా మొత్తం ఉండేది బీజేపీ అంటారా?
బీజేపీ మాత్రమే ఉంటుంది ఇక్కడ.
Right sir, thank you sir, thank you so much.
Right.